హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు మనం భారత రాజ్యాంగము మరియు అందులో భాగాల గురించి చూద్దాం. చూడండి, ఆల్రెడీ మనం ఇంతకు ముందు ఇంతకు ముందు క్లాస్లో ఈ టాపిక్లో మొదటి పది భాగాల గురించి మనం డిస్కస్ చేయడం జరిగినది. దాని కంటిన్యూస్లో మిగిలిన భాగాలను మనం చూద్దాం. చూడండి, ఒకసారి రివిజన్ చేద్దాం. చూడండి, ఒకటో భాగం వచ్చేసరికి చూడండి, భాగము, ప్రకరణ, వాటికి సంబంధించిన అంశాలు ఏంటి అనేది మనం చూస్తున్నాం. ఆల్రెడీ ఫస్ట్ క్లాస్లో మొదటి పది భాగాలు మనం డిస్కస్ చేయడం జరిగినది. ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి చూడని వాళ్ళు ఉంటే, చూడాలనుకుంటే మన పార్ట్ వన్ వీడియోలో అది చూడండి. దాని కంటిన్యూస్లో ఈరోజు మిగిలిన భాగాలను మనం చూద్దాం. చూడండి, ఒకసారి రివిజన్ చూడండి. మొదటి భాగం వాటికి సంబంధించిన ప్రకరణలు వచ్చేసరికి ఒకటి నుంచి నాలుగు వరకు. మొదటి భాగం అనేది ఒకటి నుండి నాలుగు వరకు దేని గురించి తెలియజేస్తుంది అంటే కేంద్రము మరియు భూభాగాలు. నెక్స్ట్ రెండవ భాగం రెండవ భాగం వచ్చేసరికి ప్రకరణ five to eleven, part two వచ్చేసరికి ప్రకరణలు ఐదు నుండి పదకొండు వరకు తెలియజేయడం జరుగుతుంది. దేని గురించి అంటే సిటిజన్షిప్, పౌరసత్వం గురించి తెలియజేయడం జరుగుతుంది. చూడండి, పౌరసత్వం, భారతదేశం యొక్క పౌరసత్వం ఏ రకమైన పౌరసత్వం అనే ప్రశ్న చాలా ఎగ్జామ్లో అడగడం జరిగినది. ఏక పౌరసత్వమా, ద్వంద్వ పౌరసత్వమా, రెండునా, ఏది కాదా అలా అడిగే అవకాశం ఉంటుంది. భారతదేశం యొక్క పౌరసత్వం ఏ రకమైన పౌరసత్వం అంటే ఏక పౌరసత్వం, సింగిల్ సిటిజన్షిప్. మరి ఈ యొక్క పౌరసత్వం ఏ దేశం నుండి గ్రహించడం జరిగిందని చెప్పి కూడా మనకు చాలాసార్లు అడగడం జరిగినది. ఏ దేశం నుండి అంటే బ్రిటన్ దేశం నుండి ఈ సిటిజన్షిప్ అనే అంశాన్ని మనం గ్రహించడం జరిగినది. చూడండి, భారతదేశం మన యొక్క భారత రాజ్యాంగంలో అనేక అంశాలు, సుమారుగా అరవై శాతం అంశాలు ఇతర దేశాల నుండి గ్రహించినవి అని చెప్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో అంటే గ్రహించడం అంటే మొత్తం అదే తెచ్చి ఇక్కడ కాపీ పేస్ట్ చేశారని అర్థం కాదు. ఆ యొక్క అంశాన్ని తీసుకొని వచ్చి మన దేశంలో మన దేశానికి అనుగుణంగా ఉండే విధంగా మార్పు చేసి పెట్టడం జరిగింది అని గమనించాలి. ఉదాహరణకు పార్లమెంటరీ తరహా విధానం. పార్లమెంటరీ తరహా విధానం ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగినది అంటే బ్రిటన్ దేశ రాజ్యాంగం నుండి. అయితే బ్రిటన్లో పార్లమెంటరీ తరహా విధానానికి మన ఇండియాలో పార్లమెంటరీ తరహా విధానానికి చాలా తేడా ఉంది, అది గమనించాలి.
సో అలా నెక్స్ట్ మూడో భాగం మూడో భాగం వచ్చేసరికి ప్రకరణలు ట్వెల్వ్ టు థర్టీ ఫైవ్, ప్రకరణ వచ్చేసరికి పన్నెండు నుండి ముప్పై ఐదు వరకు. అంశం ఏంటి అంటే ప్రాథమిక హక్కులు. అంశము ప్రాథమిక హక్కులు. మరి ఈ యొక్క ప్రాథమిక హక్కులు మనం ఏ దేశం నుండి గ్రహించడం జరిగినది అంటే అమెరికా దేశం నుండి గ్రహించడం జరిగినది. ఫండమెంటల్ రైట్స్ ఎన్ని ఫండమెంటల్ రైట్స్ అంటే రాజ్యాంగం అమలులోకి వచ్చేటప్పుడు ఎన్ని అంటే సెవెన్, ప్రస్తుతం ఎన్ని అంటే సిక్స్. నెక్స్ట్ నాలుగు ఏ భాగం చూడండి. ఎప్పుడైనా ఏ అనే మనకు పక్కన వచ్చినట్లయితే అది కొత్తగా చేర్చబడిందని, అంటే ఏదైతే మనకు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చిన రాజ్యాంగంలో అది లేదు, తరువాత రాజ్యాంగ సవరణ ద్వారా కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ ద్వారా చేర్చబడిందని అర్థం చేసుకోవాలి. సో ఈ యొక్క నాలుగు ఏ అనేది ఆ ఫస్ట్ నాలుగో భాగం చూడండి. నాలుగో భాగం వచ్చేసరికి ప్రకరణ ముప్పై ఆరు నుండి యాభై ఒకటి వరకు. ప్రకరణ thirty six to fifty one ఏం తెలియజేస్తుంది అంటే డిపిఎస్పి. డిపిఎస్పి అంటే directive principles of state policy. చూడండి, D P S P directive principles of state policy, దాన్నే ఆదేశిక సూత్రాలు అంటారు. మరి ఆదేశిక సూత్రాలు అనగా ఆదేశిక సూత్రాలు ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగినది అంటే ఐర్లాండ్ దేశ రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగినది. మరి ఆదేశకాలు అంటే ఆదేశాలు జారీ చేస్తాయి. ఎవరికి? ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేస్తాయి. సో ప్రభుత్వానికి ఆదేశాలు లేదా వీటినే నిర్దేశకాలు అని కూడా అంటారు, నిర్దేశక నియమాలు అని అంటారు. ఎవరికి నిర్దేశాలను జారీ చేస్తాయి అంటే ప్రభుత్వానికి నిర్దేశాలను జారీ చేస్తాయి. అయితే ఇందులో ఉండే అంశాలన్నీ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేస్తాయంటే ఆదేశాలు జారీ చేస్తాయి, కానీ ఇవి అమలు కాలేదని చెప్పి మనం ఏ కోర్టులో ప్రశ్నించడానికి వీలు లేదు. అందుకే వీటిని న్యాయసమ్మతమైనవి కావు అంటారు. అదే ప్రాథమిక హక్కులు అయితే న్యాయసమ్మతమైనవి, గమనించాలి. జస్టిసబుల్ రైట్స్, ఫండమెంటల్ రైట్స్. అదే డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అయితే నాన్ జస్టిసబుల్ రైట్స్, గమనించాలి. మరి ఫండమెంటల్ రైట్స్కు ఎక్కడైనా మనకు భంగం కలిగినట్లయితే నేరుగా సుప్రీంకోర్టుని ఆశ్రయించవచ్చు. అదే ఆదేశక సూత్రాలు అయితే ఏ కోర్టుని మనం ఆశ్రయించడానికి అవకాశం లేదు. అవకాశం ఉంది ఏ సందర్భంలో అంటే ఇందులో ఉండే అంశాన్ని తీసుకొని చట్టం చేసినప్పుడు మనం ఏ కోర్టునైనా ఆశ్రయించవచ్చు. అది జవాబుదారిత జవాబుదారీతనంగా ఉంటాయి. అది మీరు మనం గమనించాల్సిన అంశం. సో ఈ ఆదేశక సూత్రాలను మూడు రకాలుగా మూడు రకాలుగా వర్గీకరించడం జరిగినది. అవి ఏంటంటే సామ్యవాద నియమాలు, గాంధేయవాద నియమాలు, ఉదారవాద నియమాలు. మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. ఎవరు అంటే మహాదేవ్ శర్మ. సో అవి మనం టాపిక్లో చూద్దాం. నెక్స్ట్ ఫండమెంటల్ డ్యూటీస్, ప్రాథమిక విధులు. అంటే హక్కులు కోరేవారు కనీసం వారి యొక్క విధులు నిర్వర్తించాలనే ఉద్దేశంతో ఈ యొక్క నాలుగు ఏ భాగంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ యొక్క విధులను చేర్చడం జరిగినది. ఎన్ని అంటే ఈ యొక్క నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సిక్స్లో చేర్చేటప్పుడు ఎన్ని అంటే టెన్. ప్రస్తుతం ఎన్ని ఉన్నాయంటే లెవెన్ ఉన్నాయి, పదకొండు విధులు ఉన్నాయి. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేయ ప్రకరణ ఏది అంటే యాభై రెండు నుండి నూట యాభై ఒకటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ అంటాం. నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వం. చూడండి, కేంద్ర ప్రభుత్వంలో ఎవరెవరు వస్తారు ఏంటి అనేది మనం సపరేట్ టాపిక్లో చూద్దాం మళ్ళీ. ఓకే, నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేయ ప్రకరణ ఏవి అంటే ప్రకరణ one fifty two to two thirty seven ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు. ఆల్రెడీ వీటి గురించి మనం మొదటి క్లాసులో డిస్కస్ చేయడం జరిగింది కనుక నేను జస్ట్ రివ్యూ చేస్తున్నాను అంతే. నెక్స్ట్ ఏడవ భాగం వచ్చేసరికి ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల యాభై ఆరులో తొలగించడం జరిగినది. నెక్స్ట్ ఎనిమిదవ రా చూడండి ఎనిమిదవ భాగం. ఎనిమిదవ భాగం వచ్చేసరికి ప్రకరణ రెండు వందల ముప్పై తొమ్మిది నుండి రెండు వందల నలభై రెండు వరకు ఈ యొక్క ఎనిమిదవ భాగం దేని గురించి తెలియజేస్తుంది అంటే కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియజేస్తుంది. ప్రకరణ రెండు వందల ముప్పై తొమ్మిది నుండి రెండు వందల నలభై రెండు వరకు తెలియజేయ అంశం ఏంటి అంటే యూనియన్ టెరిటరీస్. నెక్స్ట్ తొమ్మిదవ భాగం ప్రకరణ రెండు వందల నలభై మూడు ఏ టు రెండు వందల నలభై మూడు ఓ దేని గురించి తెలియజేస్తున్నాయంటే పంచాయతీల గురించి తెలియజేస్తున్నాయి. ఇది ఏ రాజ్యాంగ సవరణ ద్వారా అంటే డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడిన అంశం ఇది. Two forty three A, two forty three O. Two forty three A చూడండి, two forty three A to O అని చెప్తాం పంచాయతీలు. అదే two forty three P to two forty three Z G అయితే మున్సిపాలిటీలు. మరి ఏ రాజ్యాంగ సవరణ అంటే డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ, గమనించాలి. Ninety three ninety four ninety three ninety ఫోర్లో ఈ యొక్క చట్టాలు చేయడం జరిగినది. నెక్స్ట్ ప్రకరణ రెండు వందల నలభై మూడు జెడ్హెచ్ నుండి ప్రకరణ రెండు వందల నలభై మూడు జట్టి వరకు దేని గురించి తెలియజేస్తున్నాయంటే సహకార సంఘాలు, కోఆపరేటివ్ బాడీస్ గురించి తెలియజేస్తుంది ఈ యొక్క తొమ్మిది బి భాగం. అదే తొమ్మిది ఏ అయితే మున్సిపాలిటీస్, అదే తొమ్మిదో భాగం అయితే పంచాయతీలు. చూడండి, తొమ్మిది పంచాయతీలు, తొమ్మిది ఏ మున్సిపాలిటీలు, తొమ్మిది బి సహకార సంఘాలు. నెక్స్ట్ పదవ భాగం ప్రకరణ రెండు వందల నలభై నాలుగు రెండు వందల నలభై నాలుగు ఏ షెడ్యూల్ మరియు ట్రైబల్ ప్రాంతాల పరిపాలన గురించి తెలియజేసేది ఏది అంటే ఈ యొక్క పదవ భాగం, గమనించాలి. నెక్స్ట్ పదకొండవ భాగం చూడండి, ప్రకరణ రెండు వందల నలభై ఐదు నుండి రెండు వందల అరవై మూడు వరకు, two forty five to two sixty three ఏంటంటే సెంట్రల్, చూడండి, సెంట్రల్ మరియు state legislative and administrative relations, కేంద్ర మరియు రాష్ట్ర పరిపాలనా సంబంధాలు. చూడండి, శాసన పరిపాలనా సంబంధాలు, కేంద్ర రాష్ట్ర శాసన మరియు పరిపాలనా సంబంధాల గురించి తెలియజేయ భాగం ఏది అంటే పదకొండవ భాగం. ప్రకరణ వచ్చేసరికి రెండు వందల నలభై ఐదు నుండి రెండు వందల అరవై మూడు వరకు కేంద్రానికి రాష్ట్రానికి ఉండే శాసన సంబంధాలు మరియు పరిపాలన పరిపాలనా సంబంధాలు, లెజిస్లేటివ్ మరియు అడ్మినిస్ట్రేటివ్ రిలేషన్స్. నెక్స్ట్ పన్నెండవ భాగం చూడండి, పన్నెండవ భాగం రెండు వందల ప్రకరణ రెండు వందల అరవై నాలుగు టు మూడు వందల A, two sixty four to three hundred A వరకు తెలియజేయు అంశం ఏంటి అంటే కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంబంధాలు. ఇక్కడ వచ్చేసరికి శాసన మరియు పరిపాలనా సంబంధాలు. చూడండి, ఈ యొక్క ఇందులోనే ఇంటర్ స్టేట్ కౌన్సిల్ ఇవన్నీ వస్తాయి. ఇక్కడ వచ్చేసరికి ఆర్థిక సంబంధాలు, ఇది గమనించండి, ఫైనాన్షియల్ రిలేషన్స్. ఇందులోనే ఆ ప్రకరణ రెండు వందల ఎనభై టూ ఎయిటీ ఫైనాన్స్ కమిషన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి ఇంటర్ స్టేట్ కౌన్సిల్, వాటర్, ఇవన్నీ జల సంబంధాలు ఇవన్నిటికి సంబంధించి అందులో వస్తాయి. నెక్స్ట్ చూడండి, భాగం పదమూడో భాగంలో వచ్చేసరికి ప్రకరణ మూడు వందల ఒకటి నుంచి మూడు వందల ఏడు వరకు వాణిజ్య మరియు వ్యాపార సంబంధాల గురించి తెలియజేస్తుంది. పదమూడవ భాగం వచ్చేసరికి మూడు వందల ఒకటి నుండి మూడు వందల ఏడు వరకు వాణిజ్య మరియు వ్యాపార సంబంధాల గురించి తెలియజేయడం జరుగుతుంది, గమనించాలి. నెక్స్ట్ పద్నాలుగో భాగం పద్నాలుగో భాగం వచ్చేసరికి ప్రకరణ మూడు వందల ఎనిమిది నుండి మూడు వందల ఇరవై మూడు వరకు ఆల్ ఇండియా సర్వీసెస్, అఖిల భారత సర్వీసుల గురించి తెలియజేస్తుంది. చూడండి, సెంట్రల్ స్టేట్ సర్వీసెస్ అంటాము దీన్ని, ఆల్ ఇండియా సర్వీసెస్ అంటారు, అఖిల భారత సర్వీసులు అనగా Indian administrative service, చూడండి, I A S, I P S, Indian Police Service, next forest service, ఇవన్నీ సర్వీసులు ఏవైతే ఉంటాయో ఈ యొక్క అఖిల భారత సర్వీసుల గురించి తెలియజేయు భాగం ఏది అంటే పద్నాలుగవ భాగం. తెలియజేయు ప్రకరణ ఏవి అంటే మూడు వందల ఎనిమిది నుండి మూడు వందల ఇరవై మూడు వరకు. నెక్స్ట్ భాగం పద్నాలుగు ఏ భాగం, ఈ యొక్క ఫోర్టీన్ ఏ పార్ట్ వచ్చేసరికి దేని గురించి తెలియజేస్తున్నాయంటే ట్రిబ్యునల్స్ గురించి. ట్రిబ్యునల్ అనగా ఏదైనా ఒక అంశం గురించి సత్వర పరిష్కారం కొరకు ఏర్పాటు చేయబడిన ప్రత్యేక కోర్టులను ఏమంటారంటే ట్రిబ్యునల్స్ అంటారు. అవి ప్రకరణ వచ్చేసరికి మూడు వందల ఇరవై మూడు ఏ మరియు మూడు వందల ఇరవై మూడు బి ఈ యొక్క ట్రిబ్యునల్స్ గురించి తెలియజేస్తుంది. పద్నాలుగు ఏ భాగంలో చేర్చడం జరిగినది. నెక్స్ట్ పదిహేనవ భాగం ప్రకరణ మూడు వందల ఇరవై నాలుగు నుండి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు. పదిహేనవ భాగం వచ్చేసరికి ప్రకరణ మూడు వందల ఇరవై నాలుగు నుండి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు దేని గురించి తెలియజేస్తుంది అంటే ఎన్నికల సంఘం, ఎలక్షన్ కమిషన్. చలి ఇందులోనే ఎలక్షన్ కమిషన్ చైర్మన్ ఎలా ఎలా నియమింపబడతారు, అతని యొక్క అర్హతలు, అనర్హతలు, వారి యొక్క పదవీ కాలము, మరియు election commission and election commission సభ్యులు, వీరందరి గురించి ఇందులో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నికల నియమావళి గురించి కానీ, నెక్స్ట్ అర ఓటు అర్హత వయస్సు, వయోజన ఓటు హక్కు, ఇవన్నీ ఈ యొక్క ఎన్నికల సంఘంలో ఉండటం జరుగుతుంది. ప్రకరణ three twenty four to three twenty nine election commission ఎన్నికల సంఘం గురించి తెలియజేయడం జరుగుతుంది. భాగం వచ్చేసరికి పదిహేనవ భాగం గమనించాలి. నెక్స్ట్ పదహారవ భాగం ప్రకరణ మూడు వందల ముప్పై నుండి మూడు వందల నలభై రెండు వరకు, సిక్స్టీన్ పార్ట్ చూడండి, article three hundred thirty to three hundred forty two చూడండి. షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ మరియు బీసీ మరియు ఇతర ఆంగ్లో ఇండియన్ చూడండి, ఆంగ్లో ఇండియన్లు వీళ్ళందరి గురించి ప్రత్యేక రక్షణలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన అంశాలు ఈ యొక్క పదహారో భాగంలో మూడు వందల ముప్పై నుండి మూడు వందల నలభై రెండు ప్రకరణలు తెలియజేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఆర్టికల్ త్రీ ఫార్టీ బీసీలకు ప్రత్యేక రక్షణలు, త్రీ థర్టీ నైన్ షెడ్యూల్ కులాలు, త్రీ థర్టీ నైన్ ఏ ఇలా షెడ్యూల్ తెగలు, ఇవన్నీ వీరందరి ప్రత్యేక రక్షణల గురించి తెలియజేసేది ఏది అంటే ఈ యొక్క పదిహేనవ భాగం, సారీ పదహారవ భాగం. పదిహేనవ భాగం వచ్చేసరికి ఎలక్షన్ కమిషన్ మనం డిస్కస్ చేసాం. నెక్స్ట్ పదిహేడవ భాగం చూడండి, పదిహేడవ భాగం వచ్చేసరికి అధికార భాషల గురించి తెలియజేస్తుంది. పదిహేడవ భాగం వచ్చేసరికి అధికార భాషలు, అఫీషియల్ లాంగ్వేజెస్.
చూడండి, ఒక్కొక్కసారి ఈ విధంగా ఇలా కూడా ప్రశ్న అడుగుతుంటారు. పంతొమ్మిది వందల యాభై ఆరు చూడండి, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చిన రాజ్యాంగంలో ఎన్ని అధికార భాషలు ఉండేవి అంటే పద్నాలుగు. మరి ప్రస్తుతం ఎన్ని ఉన్నాయంటే ఇరవై రెండు. మనకు ప్రశ్న ఎలా ఇస్తాడు? ఇందులో అధికార భాష కానిది ఏది అని అడుగుతాడు. సో కానిది ఏది అంటే దేశంలో అనేక భాషలు ఉన్నాయి, అవన్నీ మనం తెలుసుకోవాల్సిన పని లేదు. ఏవైతే ఈ ఇరవై రెండు భాషలు ఉన్నాయో అవి తెలుసుకుంటే మిగిలినవన్నీ కానివే కదా, అలా గమనించాలి. సో అధికార భాషలు ఏంటి అంటే ఇరవై రెండు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు అమలు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎన్ని అఫీషియల్ లాంగ్వేజ్లు అంటే పద్నాలుగు. నెక్స్ట్ ఇది లాంగ్వేజెస్ గురించి భాగం వచ్చేసరికి పదిహేడవ భాగం గమనించండి. నెక్స్ట్ పద్దెనిమిదవ భాగం అత్యవసర అధికారాలు, ఎమర్జెన్సీ పవర్స్ అంటాం. Emergency powers three fifty two constitutional emergency, sorry three fifty two national emergency, three fifty six constitutional emergency, three sixty financial emergency. ఈ మూడు చూడండి ఇంపార్టెంట్ అడుగుతుంటారు. Three fifty two, three fifty six, three sixty. మూడు వందల యాభై రెండు జాతీయ అత్యవసర పరిస్థితి, మూడు వందల యాభై ఆరు రా రాజ్యాంగ అత్యవసర పరిస్థితి, మూడు వందల అరవై ఆర్థిక అత్యవసర పరిస్థితి. చాలా ఎగ్జామ్లో అడిగిన ప్రశ్న. మూడు వందల యాభై రెండు జాతీయ అత్యవసర పరిస్థితి, ఇది ఏ సందర్భంలో విధిస్తారు, ఇవన్నీ మళ్ళీ సెపరేట్గా మనం ఆ యొక్క టాపిక్లో చూస్తాం. సో మూడు వందల యాభై రెండు జాతీయ అత్యవసర పరిస్థితి, మూడు వందల యాభై ఆరు రాజ్యాంగ అత్యవసర పరిస్థితి, మూడు వందల అరవై ఆర్థిక అత్యవసర పరిస్థితి. మరి ఈ యొక్క ఎమర్జెన్సీ పవర్స్ ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించామంటే జర్మనీ. అలా కూడా అడుగుతారు, గమనించండి. నెక్స్ట్ ఇది పద్దెనిమిదో భాగం. నెక్స్ట్ పంతొమ్మిది ప్రకరణ మూడు వందల అరవై ఒకటి నుండి అరవై ఏడు వరకు, ప్రకరణ three sixty one to three sixty seven మినహాయింపులన్నిటి గురించి ఈ యొక్క నైన్టీన్ పార్ట్లో ప్రస్తావించడం జరిగినది. ప్రకరణ three sixty one to three sixty seven. Next ఇరవయో భాగం త్రీ సిక్స్టీ ఎయిట్, ఇరవయో భాగం వచ్చేసరికి త్రీ సిక్స్టీ ఎయిట్ రాజ్యాంగ సవరణ, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అంటాం. ఈ యొక్క కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ అనే అంశాన్ని ఏ దేశ రాజ్యాంగం నుండి గ్రహించాము అంటే దక్షిణాఫ్రికా, గమనించాలి. అది భాగం వచ్చేసరికి ఇరవై, ప్రకరణ వచ్చేసరికి త్రీ సిక్స్టీ ఎయిట్. నెక్స్ట్ ఇరవై ఒకటో భాగం, ఇరవై ఒకటో భాగం చూసినట్లయితే ప్రకరణ three sixty nine to three ninety two. ఇరవై ఒకటో భాగం వచ్చేసరికి మూడు వందల అరవై తొమ్మిది, ప్రకరణ మూడు వందల అరవై తొమ్మిది నుండి మూడు వందల తొంభై రెండు వరకు.
అంశం వచ్చేసరికి చూడండి, జమ్మూ కాశ్మీర్ మరియు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, నాగాలాండ్ ఈ యొక్క ఏవైతే రాష్ట్రాలు ఉన్నాయో వాటికి ప్రత్యేక సదుపాయాల గురించి తెలియజేయు భాగమే ఈ యొక్క ఇరవై ఒకటో భాగం. ప్రకరణలు వచ్చేసరికి మూడు వందల అరవై తొమ్మిది నుండి మూడు వందల తొంభై రెండు ప్రకరణ. ఈ మధ్యలో ఉండే ఈ యొక్క ప్రకరణలన్నీ కూడా ఏవైతే వెనుకబడిన రాష్ట్రాలు, లేదంటే హిల్ ఏరియా రాష్ట్రాలు, లేదంటే అవకాశాలు లేని రాష్ట్రాలకు ప్రత్యేక సదుపాయాలు గురించి తెలియజేయ అంశాలే ఈ యొక్క ఇరవై ఒకటో భాగం, గమనించాలి. నెక్స్ట్ ఇరవై రెండో భాగం ప్రకరణ మూడు వందల తొంభై మూడు నుండి మూడు వందల తొంభై ఐదు వరకు. ప్రకరణ three ninety three to three ninety five ఇరవై రెండో భాగం. హిందీ చూడండి, రాజ్యాంగంలో టైటిల్ హిందీ భాషలో ఉంది అని చెప్పి తెలియజేసే అంశమే ఈ యొక్క ఇరవై రెండో భాగం. మరి రాజ్యాంగంలో ఎన్ని భాగాలు ఉన్నాయంటే ఇరవై రెండు భాగాలు. ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయంటే పన్నెండు షెడ్యూల్స్. ఎన్ని ప్రకరణలు, సంఖ్యాయుత ప్రకరణలు ఎన్ని అంటే three ninety five numbered articles అంటారు. మరి నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ ఎన్ని అంటే ఫోర్ సిక్స్టీ ఫైవ్కి పైగా ఉన్నాయని చెప్తాము. అది కాన్స్టెంట్ కాదు, అలా మారుతూనే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క రాజ్యాంగం నుండే మనం సింపుల్గా మొత్తం ఒకసారి మనకు అర్థం కావడం కొరకు నేను ఈ విధంగా సింప్లిఫై చేసి దీని గురించి మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇది ప్రతి ప్రతి టాపిక్ సపరేట్ సపరేట్గా చాలా డెప్త్గా మన యొక్క పరీక్షలకు అవసరమైనంత లోతుగా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవి సపరేట్గా టాపిక్ వైజ్గా మనం తర్వాత క్లాసుల్లో చూద్దాం. నెక్స్ట్ ఇండివిజువల్గా టాపిక్ వైజ్గా మనం తర్వాత క్లాసుల్లో చూద్దాం. సింపుల్గా ఫస్ట్ ఇది ఒకసారి విని ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మనకు త్వరలో జరగబోయే రైల్వే పరీక్షలు కానీ, లేదంటే forest beat officer ఏవైతే ఈ స్టేట్ రిలేటెడ్ పరీక్షలు కానీ, లేదంటే పోస్టల్ ఎగ్జామ్స్కి రిలేటెడ్గా కానీ, ఎవరికైతే ఒకవేళ పర్టికులర్గా పలానా టాపిక్ అవసరం అవుతుంది అని చెప్పి మీకు అనుకుంటే అది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ టాపిక్ని మనం చూద్దాం. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే అడగండి. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.